భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఎన్ఎఫ్ఐడబ్ల్యూల ఆధ్వర్యంలో ఈరోజు ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపు ఇటీవలి కాలంలో భారతదేశంలో జరుగుతున్నటువంటి ఒక పెద్ద చర్చ, కూలీలపైన దాడి, ఉపాధి హామీ కూలీలు మరి 4 వేళ్లతో అన్నం తినేటువంటి యొక్క కార్యక్రమం పైన జరుపుతున్న దాడి. ఎన్డీఏ ప్రభుత్వం గతంలో 2004 2009 మధ్యలో ఉన్నటువంటి 64 మంది వామపక్ష పార్టీల ఎంపీలు యూపీఏ ప్రభుత్వంలో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అప్పట్లో అనేక చట్టాలు తీసుకురావడం జరిగింది. అందులోనే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, 2013 భూ సేకరణ చట్టం, అదేవిధంగా విద్యా హక్కు చట్టం, అదేవిధంగా పోడు చేసుకున్నటువంటి గిరిజన ప్రాంతాల్లో గిరిజనుల యొక్క భూములు దక్కించుకునేటువంటి ట్రైబల్ యాక్ట్, ఈ రకంగా RTI act, right to information act, అందులో భాగమే ఉపాధి హామీ చట్టాన్ని కూడా సాధించాం. ఈ ఉపాధి హామీ చట్టం యొక్క లక్ష్యం ఏమంటే వలస కూలీలందరూ కూడా తమ ప్రాంతాల్లో, గ్రామాల్లో ఊర్లు వదిలి అనేక మంది పట్టణ ప్రాంతాలకు, నగర ప్రాంతాలకు పోయేవాళ్ళు. తద్వారా గ్రామాలన్నీ కూడా ఖాళీ అయ్యాయి. కాబట్టి పంటలు పెట్టేటువంటి పరిస్థితి లేదు, పంటల నుంచి దిగుబడి ఆదాయం లేదు, వర్షాభావం లేనటువంటి వర్షాభావం పైన ఆధారపడి జీవించేటువంటి రైతాంగం, రైతుల ఆత్మహత్యలు, ఈ వలసలన్నీ కూడా ఆగాలంటే దేశవ్యాప్తంగా కూడా ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావాలనేటువంటి ఒక డిమాండ్ను మరి వామపక్ష పార్టీలు ఎంపీలు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా యూపీఏ ప్రభుత్వం అప్పట్లో శ్రీమతి సోనియా గాంధీ చైర్మన్, మరి ప్రధానమంత్రిగా అప్పుడు ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ ఇక్కడే ఉమ్మడి అనంతపురం జిల్లా నార్పల మండలంలో ఉన్నటువంటి బండ్లపల్లి నుంచి మరి వాళ్ళు అక్కడ ప్రారంభించడం జరిగింది. దీన్ని దేశవ్యాప్తంగా ఉపాధి హామీ చట్టాన్ని అనువదించారు. గ్రామాల్లో కూడా మన వాళ్ళందరూ కూలీలు పొద్దున్న లేస్తే తమ గ్రామంలో పని చేసుకొని ఆ పని నుంచి వచ్చేటువంటి కూలీని తీసుకొని వలసలు పోకుండా, లేదంటే ఇతర ప్రాంతాలకు పనికి పోకుండా తమ గ్రామంలోనే పని చేసుకొని వలసలు ఆగేటువంటి పరిస్థితికి ఈ యొక్క పథకం దోహదపడింది. కానీ ఇప్పుడేం చేస్తూ ఉన్నారు? దీనికి కేంద్ర ప్రభుత్వమే ప్రత్యక్షంగా 90% నిధులు వెచ్చించేది, 10% నిధులు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వాలు వారి బడ్జెట్లో నుంచి ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అట్లా కాదు, మొత్తం 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వమని చెప్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. ఒకవైపు మరి ట్యాక్సులన్నీ కూడా కేంద్రం దగ్గరికి చేరుతూ ఉన్నాయి. కేంద్రం రాష్ట్రాలకు భిక్ష అంటే వీళ్ళకి ఇచ్చేటువంటి భిక్షగా భావిస్తూ ఉంది. ఇప్పటికే అనేక రాష్ట్రాల అభివృద్ధి కుంటుపడతా ఉంది. అందులో భాగంగా నూతనంగా ఏర్పడిన తెలంగాణకు రాజధాని ఉంది, పాత ఆంధ్రప్రదేశ్ రాజధాని లేదు.
రాజధాని నిర్మించుకోవాలంటే 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు దగ్గర ఈ ముఖ్యమంత్రి అప్పు చేస్తూ ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా మనకు డబ్బులు ఇవ్వడం లే. అంటే ఈ రాష్ట్రానికి అభివృద్ధికి ఆ రోజు విభజన చట్టంలో చెప్పిన హామీలు ఏవి కూడా నెరవేర్చడం లే. వెనుకబడిన ప్రాంతాలు రాయలసీమ, ఉత్తరాంధ్ర ఇట్లాంటి ప్రాంతాలకు బుందేల్ఖండ్ తరహా మరి ప్యాకేజీని ఇస్తామన్నారు. ప్యాకేజీ గురించి మాట్లాడడంలా. అదేవిధంగా ఈరోజు అనేక సెంట్రల్ యూనివర్సిటీస్, మరి కేంద్ర ప్రభుత్వ సంస్థలు అనేకమైనటువంటి ట్రైబల్ యూనివర్సిటీ అని, సెంట్రల్ యూనివర్సిటీ అని ఈ రకంగా చెప్పుకుంటా పోతే 13 రకాల కేంద్ర సంస్థలను అనౌన్స్ చేశారు. ఒక్కదానికి కూడా డబ్బులు ఇవ్వడం కేంద్ర ప్రభుత్వం. ఉన్న విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ఫ్యాక్టరీ 32 మంది ప్రాణత్యాగం చేసి సాధించుకున్నటువంటి స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ పథకానికి తూట్టుపడిచే పద్ధతిలో దీని మహాత్మా గాంధీ మరి గ్రామీణ ఉపాధి హామీ పథకం, ఆ మహాత్మా గాంధీ పేరును తీసేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి జీ రామ్జీ, మరి జీ రామ్జీ ఎవరో తెలియదు. మహాత్మా గాంధీ 102 దేశాల్లో మరి భారతదేశానికి స్వాతంత్ర పోరాటంలో కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఒకవైపు, రెండే రెండు రాజకీయ పార్టీలు ఈ దేశంలో పోరాడాయి. అందులో సిపిఐ, రెండోది కాంగ్రెస్ పార్టీ. మనమేమో కర్రలు తీసుకొని, విల్లంబులు తీసుకొని, తుపాకులు తీసుకొని యుద్ధం చేశాం బ్రిటిష్ వాళ్ళ పైన. వాళ్ళేమో అహింసా మార్గంతో మరి వాళ్ళు ఏమాత్రం కూడా ఒక చెంప కొడితే రెండో చెంప చూపించుకుంటూ పోయినటువంటి గాంధేయవాదులు. మరి ఈరోజు మహాత్మా గాంధీ ఈ దేశంలో స్వాతంత్రం రావడంలో మరి మన మార్గం ఒకవైపు, వాళ్ళ మార్గం ఇంకోవైపు. అట్లాంటి మార్గాన్ని నిర్దేశించిన మహాత్మాని పిలిపించుకున్న మరి అట్లాంటి మహాత్మా గాంధీని 102 దేశాల్లో ఆయన కొనియాడుతూ ఉంటే ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆయన పేరును తొలగిస్తూ ఉన్నాడు. ఒకవైపేమో శుభ్రత పరిశుభ్రత ఏమంటాం దాని పథకము, దాంట్లో ఏమో బొమ్మ వేస్తాడు మహాత్మా గాంధీది అద్దాలు పెట్టి, ఈ పక్కేమో ఆయన పేరు స్వచ్ఛ భారత్ ఏమో ఆయన ఫోటో వేస్తాడు, ఈ పక్క వచ్చేళ్ళకే జీ రామ్జీ దీన్ని తీసుకొచ్చి గాంధీ పేరు తీసేస్తా ఉన్నారు. కాబట్టి ఈ జీ రామ్జీ కాదు, మహాత్మా గాంధీ పేరుతోనే పథకం కొనసాగాల. అదేవిధంగా 90% గతంలో ఏ విధంగా అయితే ఉందో యథావిధిగా కొనసాగించాలనేటువంటి డిమాండ్తో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే కదిరిలో కూడా మనం ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో ఈ పథకాన్ని యథావిధిగా కొనసాగించకపోతే ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో, నేను ఈరోజు ఒక 500 మంది కలిసి ఉంటాను అనుకున్నా, మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలకు అవసరమైతే ఆటోలు పెట్టైనా సరే మళ్ళా ఒక డేట్ వేసుకొని మనము కదిరిలో ఇక్కడ నుంచి గాంధీ విగ్రహం దగ్గరికా లేదా గాంధీ విగ్రహం దగ్గర నుంచి ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికో ఖచ్చితంగా పాదయాత్ర చేయాల్సిందే. దీనికి ఎంతో కాలం లేదు, నేను డేట్ వేస్తాం, అవసరమైతే 1000-2000 మందితో దీన్ని కార్యక్రమాన్ని చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలతో ముగిస్తా ఉన్నా.
జరుగుతున్నటువంటి గ్రామీణ ఉపాధి పథకం యథావిధిగా కొనసాగించాలి, రామ్జీ చట్టాన్ని రద్దుపరచాలని చెప్పి ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి, మహిళా సమైక్య రాష్ట్ర సమితి, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఈరోజు కదిరి పట్టణంలో ఎంపీడీఓ ఏపీఓ ఆఫీస్ దగ్గరికి వచ్చిన మన కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా కార్యదర్శి వేమయ్య గారికి మనందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.